Super star Mahesh Babu గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. నటశేఖర కృష్ణ గారి అబ్బాయిగా ఇండస్ట్రీలో అడుగుపెట్టిన ప్రిన్స్ అనతి కాలంలోనే తండ్రిని మించిన తనయుడిగా నిలిచారు. టాలీవుడ్ స్టార్ హీరోస్ లో ఒకరిగా, భారతీయ చిత్ర పరిశ్రమలో అత్యధిక రెమ్యునరేషన్ తీసుకుంటున్న నటుల్లో ఒకరిగా, నిర్మాతగా, వ్యాపారవేత్తగా ఇలా అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. ప్రస్తుతం దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో పాన్ వరల్డ్ సినిమాలో నటిస్తున్నారు మహేష్. SSMB 29 working టైటిల్తో తెరకెక్కుతున్న ఈ సినిమా కోసం mahesh babu కంప్లీట్ మేకోవర్ చేసుకున్నారు. మహేష్ వ్యక్తిత్వం, లైఫ్ స్టైల్లోనూ ప్రశంసల వర్షం కురుస్తుంది. షూటింగ్కి టైంకి హాజరయ్యే మహేష్ ఆ తర్వాత నేరుగా ఇంటికి వెళ్లి కుటుంబంతో గడుపుతారు. బయట ఎక్కడా తిరగకుండా ఇంటిలోనే కుటుంబానికి అంకితం కావడం, వీలు కుదిరినప్పుడల్లా భార్య పిల్లలతో కలిసి విహారయాత్రలకు వెళ్లడం మహేష్ స్టైల్. ఆయన చూపిన బాటలో ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్ వంటి స్టార్ హీరోస్ కూడా కుటుంబానికి ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా వారే చాలా సందర్భాల్లో తెలిపారు. ఇక తన తండ్రి సూపర్ స్టార్ కృష్ణ స్వగ్రామం బుర్రిపాలెంతో పాటు తెలంగాణలోని మరో గ్రామాన్ని దత్తత తీసుకుని వారి అభివృద్ధికి తోడ్పడుతున్నారు. ఇక గుండె జబ్బులతో బాధపడుతున్న వేలాది మంది చిన్నారులకి ఆపరేషన్లు చేయించి వారి ప్రాణాలు నిలబెట్టి నిజమైన శ్రీమంతుడిగా నిలిచారు mahesh babu. సింపుల్ గా మీడియాకు దూరంగా ఉండడం మహేష్ కి అలవాటు. ఇక భార్య నమ్రత అంటే మహేష్ బాబుకి ప్రాణం కంటే ఎక్కువ. వంశీ షూటింగ్ సినిమా సమయంలో వీరిద్దరూ ప్రేమలో పడి కొన్నాళ్లు డేటింగ్ చేశారు. అనంతరం పెద్దల అంగీకారంతో ముంబైలో సింపుల్ గా పెళ్లి చేసుకున్నారు. మహేష్ ని కంప్లీట్ గా మేకోవర్ చేసిన క్రెడిట్ నమ్రతదే. తనకున్న పిఆర్ బలం, బాలీవుడ్ పరిచయాలతో మహేష్ వ్యవహారాలు ఆమె చక్కబెడుతుంటారు. మహేష్ బ్రాండ్ ఎండార్స్మెంట్స్, వ్యాపారాలు, పలు వ్యవహారాలు నమ్రతే చూస్తుంటారు. టాలీవుడ్ లోని స్టార్ కపుల్స్ లో ఒకరిగా తమ వైవాహిక జీవితాన్ని ఎంజాయ్ చేస్తున్నారు నమ్రత మహేష్. అయితే మహేష్ కెరియర్ తొలినాళ్లలో పలువురు హీరోయిన్స్ తో ప్రేమాయణం సాగినట్టుగా వార్తలొచ్చాయి. కానీ ఆయన గురించి తెలిసిన వారెవరూ వాటిని నమ్మలేదు. ఇప్పటికీ ఫిలిం నగర్లో మహేష్ పై గాసిప్స్ వస్తూనే ఉంటాయి. తాజాగా మహేష్ గురించి సీనియర్ దర్శకుడు గీతా కృష్ణ సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. మహేష్ త్రిషాల మధ్య ఎఫైర్ నడిచిందని కూడా ఆయన బాంబు పేల్చారు. త్రిషాతో మహేష్ ఎఫైర్ నడపడంతో నమ్రత ఈ బంధాన్ని కట్ చేశారని గీతా కృష్ణ తెలిపారు. మహేష్ పై అడుగడుగునా నిఘా ఉంటుందని, మహేష్ త్రిష ముంబైలో ఒక రోజున కలుసుకుంటే ఈ వ్యవహారాన్ని నమ్రత చాకచక్యంగా డీల్ చేశారని గీతా కృష్ణ చెప్పారు. ప్రస్తుతం ఆయన చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి సోషల్ మీడియాలో.